అసలు కులం అంటే ఏంటి సార్? మతం అంటే ఏంటి సార్?
ఇప్పుడు ముందుగా ఈరోజు క్రీస్తు జన్మదినం.
అవును.
మనం మన యొక్క సంవత్సరాలన్నింటినీ గణించడం అనేది క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని అంటాం. ఇప్పటికీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలు క్రీస్తు పుట్టి అయింది. ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న అందరూ కూడా ఏ మతంతో సంబంధం లేకుండా ఆ మహనీయుడి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్న, క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న వారందరికీ కూడా ముందుగా నా తరఫుని వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న కులము మతం ఇవి అసలు ఏంటి అని, ఇంత నాగరికత ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఈ ప్రశ్న వేసుకోవాల్సిన కర్మ మనకెందుకు పట్టింది అనే దాన్ని మనం చూడాలి. అంటే ఇవి అన్నీ కూడా మధ్య యుగాల నాటి అంశాలు. ఇవి మనం భారతదేశంలో ప్రామాణికంగా కొన్ని తీసుకుంటూ ఉంటాం. అంటే మతం ఎప్పుడు పుట్టింది, కులం ఎందుకు పుట్టింది, కులం ఏం చేస్తుంది, కుల ప్రయోజనాలు ఏంటి, ఇట్లాంటి అనేక అంశాలు మనని మానవుడిని కలవరపరుస్తూ ఉంటాయి.
ఎందుకు పుట్టింది?
రెండోది, మనం వీటి గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు అంశాలు మనం దృష్టిలో తీసుకోవాలి. మానవ జీవితంలో లౌకికం అంటే ఈ ప్రపంచానికి, భౌతిక ప్రపంచానికి సంబంధించిన సమస్యలు కానీ వాటి పరిష్కారాలు, దానికి సంబంధించిన మీమాంస, ఇవి ఒక భాగం. అంటే మనిషి జీవన విధానంలో ఎదురవుతున్నవి. ఇది కాకుండా ఈ మనిషి పుట్టుక్కి ఎవరో ఒక కారణభూతమైన అలౌకిక ప్రపంచం, అంటే అది మనకు కనపడదు, మనం వినపడుతుంది తప్ప కనపడదు.
కనపడదు. ఓకే.
ఆ అలౌకిక ప్రపంచానికి సంబంధించిన విషయాలు, మనిషి మరణానంతరం ఏమవుతాడు, ఈ రూపం పోయి కొత్త రూపం ఏమైనా దాలుస్తాడా, అక్కడ ఏం జరుగుతుంది అనే ఒక అంశం. ఇవి రెండు, అంటే లౌకిక ప్రపంచం, అలౌకిక ప్రపంచం.
అలౌకిక ప్రపంచం.
ఇప్పుడు మనం లౌకికంలో ఉన్నామా అలౌకికంలో ఉన్నామా? లౌకికంలో ఉన్నాం కాబట్టి లౌకిక ప్రపంచం గురించి మాట్లాడదాం. ఇప్పుడు మనకి వేద ప్రమాణాలు కనుక చూసుకుంటే వర్ణం అనేది వస్తుంది. వర్ణము వేరు, కులం వేరు. వర్ణము అంటే రంగు, సవర్ణులు అంటే ఒకే రంగు కలిగిన వాళ్ళు, అలాగే అవర్ణులు అంటే వేరే రకరకాల రంగులు కలిగిన.
అవును.
ఇందులో మనకి పురుష సూక్తంలో చెప్తారన్నమాట, బ్రాహ్మణోస్య ముఖమాసి బాహు రాజన్యకృత ఊరు తదద్యద్వైశ్య పత్ బ్యాగం శూద్రో అజాయతే. సరే, అది అర్థం కాదు కదా.
ఒక్క ముక్క అర్థం కాలే నాకు. అది ఏంటి సార్ అది? మీరు ఏం చెప్పారు ఇప్పుడు?
అంటే ఈ సృష్టి అంతా కూడా బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు, విష్ణుమూర్తి ఈ సమాజాన్ని నడిపిస్తాడు, శివుడు దీన్ని పరిసమాప్తం చేస్తాడు అని చెప్పి మూడు స్థితులు ఉంటాయి.
ఓహో. ఓహో. ఓకే. ఓకే.
అంటే మనిషి పుట్టుక, జీవనం, తర్వాత మరణం, అట్లాగే ప్రపంచం కూడా.
మరణం. ఓకే.
సో ఇదంతా మొత్తం అంతా కూడా బ్రహ్మదేవుడు సృష్టించాడు. అందులో మనిషిని కూడా బ్రహ్మదేవుడే సృష్టించాడు. అందులో బ్రాహ్మలు వీళ్ళు బ్రహ్మ యొక్క ముఖం నుంచి వచ్చారన్నమాట.
ఓహో.
ఎందుకు అంటే సమాజాన్ని ఒక మనిషి రూపంలో కనుక మనం తీసుకుంటే మేధస్సు అనేది ఎక్కడుంది? మన శిరస్సు భాగంలోనే ఉన్నాయి. మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలి, పంచేంద్రియాల్లో నాలుగు ఇంద్రియాలు పైనే ఉంటాయి. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు.
చెవులు,
అంటే పంచేంద్రియాల్లో నాలుగు ఇంద్రియాలు ఉండే మూలమైన అది శిరస్సు.
శిరస్సు.
మిగతా ఇంద్రియం అటు వెంట్రుకల నుంచి కింద కాళ్ళు గోళ్ళు దాకా వ్యాపించి ఉన్న శరీరం, చర్మం, అది స్పర్శ జ్ఞానం. సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పురుష సూక్తంలో మానవుడుని నాలుగు విభాగాలుగా మనం విభజించుకుంటాం. అది ఒకటి బ్రాహ్మలు. బ్రాహ్మలు ఈ శిరస్సు భాగంలో ఉంటారు. ఎందుకని ఈ సమాజాన్ని నడిపించడానికి కావాల్సిన జ్ఞానాన్ని అంతా కూడా వాళ్ళు ఇస్తారు. వాళ్ళు మేధో సంపత్తి కలిగిన వాళ్ళు అనే ఒక భావన. రెండోది భుజం నుంచి, బ్రహ్మ యొక్క భుజం నుంచి క్షత్రియులు అంటే భుజబలం ద్వారా ఈ సమాజాన్ని ఇచ్చేస్తారన్నది. మూడోది వైశ్యుడు, తొడ. తొడ ఊరు భాగం చాలా కీలకమైనది. ఎందుకంటే పాదాలని పై భాగాన్ని నడిపించేది.
నడిపించేది, నిలబెట్టేది.
అంటే ఈ పై భాగాల్ని నడిపించాలంటే దీనికి ఒక ఆర్థిక వనరులు కావాలి. వైశ్యుడు అంటే రెండు అర్థాలు ఉంటాయి. పాత అర్థంలో తీసుకుంటే వ్యవసాయం చేసేవాడు వైశ్యుడు. అప్పట్లో ధనం లేదు, అంతా వ్యవసాయమే కదా.
ఓకే.
సో తర్వాత అతనే వ్యాపారస్తుడిగా మారాడు. అంటే వ్యవసాయము, వ్యాపారం ఇది చేసేవాళ్ళు వైశ్యులు తొడభాగంలో ఉంటారు అనేది. శూద్రులు అంటే శ్రమ చేసేవాళ్ళు. అంటే ఈ సమాజంలో ఈ సమాజాన్ని నడిపించడం అంటే నడవడానికి కాళ్ళు ఉండాలి కదా, అది ప్రధానమైంది. శూద్రులు అని నాలుగు వర్ణాలుగా దీన్ని ఇచ్చేశారు. వర్ణం వేరు, కులం వేరు, కన్ఫ్యూజన్ అవుతుంది. పర్యాయ పదాలుగా కూడా కొంతమంది ఉపయోగిస్తారు దీన్ని. మనం కూడా మీరు గ్రామాల్లో మీరు ఏ ఊట్లు అని అడుగుతారు కొన్ని ప్రాంతాల్లో, మీరు ఏ ఊట్లు అంటారు, అంటే ఏ వర్ణము అని అడుగుతారు, అంటే ఏ కులము అనే అర్థంలో కూడా దాన్ని మాట్లాడతారు.
అవును, అవును. అచ్చా, అడుగుతున్నారు
సో ఇందులో మనకి పురుషోక్తం నాలుగు చా కులాలుగా చేసిందనేది మనకి భగవద్గీతలో కనపడుతుంది. చాతుర్వర్ణం మయం సృష్టం. ఎవరంటున్నాడు? కృష్ణుడు అంటున్నాడు అన్నమాట. ఈ నాలుగు వర్ణాలని, కులాలు కాదు, నాలుగు వర్ణాలను నేను సృష్టించాను అని. ఈ వర్ణాలని ఎట్లా సృష్టించాడు అని అంటే మనకి బ్రాహ్మలు తెల్లగా ఉంటారు, క్షత్రియులు ఎరుపుగా ఉంటారు, పసుపచ్చగా షావుకారులు అంటే వ్యాపారస్తులు ఉంటారు, శూద్రులు నల్లగా ఉంటారు అనేది. ఇది కూడా ఎప్పుడొచ్చిందని అంటే ఆర్యన్లు ఎప్పుడైతే భారతదేశానికి వచ్చారో వాళ్ళు ఈ వర్ణ విభజన చేశారన్నమాట. అందుకని రామాయణ, మహాభారత, భగవద్గీత ప్రామాణికాలు ఏవైతే ఉన్నాయో మనకి, దానికి ఆర్యన్ ఇది ఋగ్వేద ఆర్యులు అని అని అంటాం. సో ఆ విధంగా వర్ణం అనేది వచ్చింది. ఈ వర్ణ వ్యవస్థ తర్వాత కుల వ్యవస్థగా ఎలా మారింది అనేదాన్ని మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పానే అలౌకికమైన అంటే బ్రహ్మ బ్రహ్మ ఉన్నాడా లేడా, విష్ణువు ఉన్నాడా, శివుడు ఉన్నాడా, ఉంటే ఈ మనిషి తర్వాత ఏమవుతాడు, ఇవన్నీ తెలుసుకునేది మతం. జీవన విధానం అని అంటే లౌకిక ప్రపంచంలో బతకడం అనేది, జీవన విధానం వేరు. అందుకని మీరు ఇంతకుముందు చెప్పారు ఇంట్రడక్షన్లో, కొంతమంది ఇది ఒక జీవన విధానం అంటారు, కొంతమంది ఇది ఒక ధర్మం అంటారు, కొంతమంది మతం అంటారు.
అంటారు. అంటారు.
ఈ కన్ఫ్యూజన్ ఏమిటి అని. ఇది కన్ఫ్యూజన్ కావాలనే క్రియేట్ చేస్తారు, కావాలనే క్రియేట్ చేస్తారు.
ఓహో, కావాలనే క్రియేట్ చేస్తారు. ఓ.